అందరికీ నమస్కారం. నేను మీ ప్రేమ్ గాంధీ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నిజంగా మీరు ఆర్యవైశ్యులకు అన్యాయం చేస్తున్నారు. మీరు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని ఏదైతే పొట్టి శ్రీరాములు గారి పేరు తెలుగు విశ్వవిద్యాలయానికి పొట్టి శ్రీరాములు గారి పేరుని తొలగించి మీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి రెడ్డి నాయకుల పేర్లను పెట్టుకోవాలనుకుంటున్నారు. రెడ్డి మేమేమంటా ఉన్నాము, పెట్టండి, మీరు తప్పలేదు. కానీ అనేక కొత్త ప్రాజెక్ట్స్ ఉన్నాయి కదా, దానికి పెట్టుకోవాలి. కానీ ఎప్పుడో రాష్ట్ర త్యాగం కోసం, తెలుగు వారి కోసం, తెలుగు మాట్లాడే వారి కోసం ఒక రాష్ట్రం కావాలని ప్రాణత్యాగం చేసినటువంటి పొట్టి శ్రీరాములు గారికి అన్యాయం చేయడం ముమ్మాటికి తప్పు. ప్రభుత్వం ఏదైతే తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆర్యవైశ్యులు మీరందరి ఆర్యవైశ్యులు మీ ఆర్యవైశ్యుల ఆగ్రహానికి గురికాక తప్పదు. ఖచ్చితంగా ఇప్పటికైనా ముఖ్యమంత్రి ఈరోజు బిల్లు ప్రవేశపెట్టబోతా ఉన్నారు. ఏదైతే పొట్టి శ్రీరాములు గారి పేరుని మారుస్తూ ఇవాళ అసెంబ్లీలో బిల్లు పెట్టబోతా ఉన్నారు, దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. ముందు ఆ ఏదైతే బిల్లు పెట్టాలనుకో దాన్ని వెంటనే సవరించాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటు మన నాయకులు ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో మేము సీనియర్లమని, మేము అనేక సంవత్సరాల నుంచి ఉన్నామనేటువంటి నాయకులు కానీ, లేదా ఈ మధ్య కాలంలో చేరినటువంటి నాయకులు కానీ, మీరందరూ ఎక్కడా? ఇప్పుడు సరైన సమయం, ఇప్పుడు స్పందించలేదనుకోండి, మన ఆర్యవైశ్యుల పట్ల ఇంత చులకన భావం, ఇంత చిన్న చూపు చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. వైశ్యుల్లో ఉన్నటువంటి వ్యక్తులే చాలా తక్కువ. అందులో పొట్టి శ్రీరాములు గారి పేరుని ఇలా చరిత్ర నుంచి తొలగించేటువంటి ప్రయత్నం తెలంగాణ ప్రభుత్వం చేస్తూ ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. వెంటనే ప్రభుత్వం స్పందించి, లేదా మన దగ్గర ఉన్నటువంటి నాయకులు స్పందించి వెంటనే ఏదైతే ఈ పేరు మార్చాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారో దాన్ని వెంటనే ఆపివేయాల్సిందిగా కోరుకుంటూ మీ ప్రేమ్ గాంధీ.